సింగరేణి సంస్థ ప్రయోజనాల విషయంలో కేంద్రంలోని భాజపా, భారాస తీరు దొందు దొందే అనేలా ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆరోపించారు. గనుల చట్టం సవరణ కోసం కేంద్రం బిల్లు తీసుకొస్తే గులాబీ ఎంపీలు మద్దతు పలకలేదా అని భట్టి ప్రశ్నించారు. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ సన్నిహితులకు బొగ్గు గనులు దక్కేలా కుట్ర చేసి రాష్ట్ర ప్రయోజనాలను పణంగా పెట్టారని ఉప ముఖ్యమంత్రి ఆక్షేపించారు.
గత పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ పార్టీకి సంబంధించిన నాయకత్వం, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలు కానీ ఈ రెండు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు విఘాతం కలిగించేటట్టుగా ఉందని చెప్పడానికి సింగరేణి ఇప్పుడు ఉత్పత్తి అవుతున్నటువంటి డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి రెండు వేల అరవై నాటికి పదిహేడు పాయింట్ ఇరవై ఎనిమిది మిలియన్ టన్నులకి పడిపోతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. బొగ్గు కోల్ బ్లాక్స్ అన్నింటినీ ఆక్షన్ ద్వారా, అంటే వేలం పాట ద్వారా ఇచ్చే విధానాన్ని చట్టం తీసుకొచ్చారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులు అందరు కూడా ఈ బిల్లుకి మద్దతు ఇచ్చి సింగరేణి కాలరీస్ కి నేరుగా బొగ్గు కేటాయించడానికి అవకాశం లేకుండా ఆ యాక్ట్ తీసుకొని వచ్చిన దాంట్లో వీళ్లు కూడా ప్రధాన భూమిక పోషించారు. ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఆక్షన్ జరుగుతున్నప్పుడు ఆక్షన్ లో పార్టిసిపేట్ చేసి ఆ బొగ్గు బావిలు ఏమన్నా మనకి సింగరేణికి వచ్చేటట్టు చేశారా? అది లేదు. వారికి కావాల్సిన ఇరు కంపెనీలకు వచ్చేటట్టుగా ఒక పెద్ద కుట్ర జరిగింది. Koyagudem block R O coal mining private limited, R O అంటే ఎవరిది? అరవింద్ వాళ్ళు. ఇంకొకటి సత్తుపల్లి బ్లాక్ ఏమో అవంతిగా కాంట్రాక్టర్స్ లిమిటెడ్ కట్టబెట్టారు. అరవింద్ వాళ్ళ లింక్ ఏంటో మీ అందరూ తెలిసిందే, లిక్కర్ స్కామ్ ఢిల్లీ దాకా అందులో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరెవరు మిలాఖత్ ఉన్నారు మీ అందరూ తెలుసు. లిక్కర్ దాంట్లో సహాయం చేసినందుకు ఒక బ్లాక్ ఆఫ్ చెప్తారు. ఈ ప్రతిమ ఈ రెండు కంపెనీలు కేవలం టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకత్వానికి కావాల్సినటువంటి అత్యంత సన్నిహిత కంపెనీలు, వాళ్ళకి చెందటం కోసం సింగరేణిని బొందబెట్టి చేసి సింగరేణిని అన్యాయం చేస్తారు. మీ వల్లే రెండు రాకుండా పోయింది. శ్రావణపల్లి బొగ్గు గని వేలం వేసేందుకు కేంద్రం నిర్ణయం తీసుకుంది కాబట్టి దాన్ని సంబంధించి కూడా కిషన్ రెడ్డి గారిని కలుస్తాం, రాతపూర్వకంగా కూడా ఇస్తాం. ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా కలిసి మనం విజ్ఞప్తి చేద్దాం, తెలంగాణ ఆస్తుల్ని కాపాడండి, సింగరేణిని కాపాడండి అని చెప్పి వారిని విజ్ఞప్తి చేస్తాం. ఆ రెండు కూడా వాళ్ళ టైం ల్యాప్స్ అయిపోయారు కాబట్టి మళ్ళీ వాటిని ఎవరికో ఆక్షన్ చేయకుండా వాటిని అదే రేట్ స్విస్ ఛాలెంజ్ ప్రకారం సింగరేణికి ఆ రెండు బ్లాక్స్ అలాట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేయబోతున్నాం.